విలేకరులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా నమస్కారాలు. ఎందుకంటే గత వారం రోజులుగా ఇక్కడ కేటీఆర్ సార్ వచ్చిపోయిన తర్వాత నుండి ఒక రకమైన ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది భూపాలపల్లి పట్టణంలో. ముఖ్యంగా మేము నిన్న ఒక ప్రెస్ మీట్ చూసినాం, మొన్న జరిగిన సంఘటనలను చూసినాము. ఎంత దౌర్భాగ్యమైనటువంటి విషయం అంటే పేద ప్రజల షెడ్డు గులగొడతారు, అక్కడున్న వెనకాలన్న భూములు అమ్ముకోవడానికి. పాపం వాళ్ళకే వాళ్ళు ఈ కూలగొట్టింది ఎవరు తెలుసుకొని కూలగొట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్తే వారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రాత్రి వరకు వారికి ఉన్న అధికారమైన ఏదైతే అధికారం ఉన్న బలంతో వారిని నానా మాటలు అంటారు స్టేషన్లో. ఎక్కడ ఇది ప్రజాస్వామ్యమా, ఇది రాజరికం పాలనలో ఉన్నాం మనం? దానికి సంబంధించి కొంతమంది కాంగ్రెస్ నాయకులు నిన్న మాట్లాడుతూ ఇది పూర్తిగా రాజకీయ ప్రేరేపితమైనటువంటి చర్య అని చెప్పడాన్ని మేము తీవ్రంగా మా పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాం. నిజంగా మేము మా పార్టీ తరఫున కార్యక్రమం చేపట్టుంటే ఇప్పటికి ప్రజల్లో ఒక రకమైన మా మీద వెగటు అనేది పుట్టేటువంటి సందర్భం. కానీ ఇప్పుడు జరిగినటువంటి సంఘటన ఏదైతే చూస్తూ ఉన్నామో అది పూర్తిగా అసలు ఎటువంటి నాయకుడిని ఈ యొక్క ప్రజలు ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలు ఎన్నుకున్నారనేది పూర్తిగా భూపాలపల్లి పట్టణంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అర్థమైపోతూ ఉన్నది. ఎందుకంటే ఒక్కసారి ఏదైతే భూపాలపల్లికి సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి వాళ్ళు. ముఖ్యంగా గత సంవత్సరంన్నర గత 18 నెలల 20 నెలల కాలంలో ఏ రకమైన కార్యక్రమాలు భూపాలపల్లి పట్టణంలో జరుగుతూ ఉన్నాయి, ఏ రకమైన కార్యక్రమాలని వారికి లోకల్లో ఉన్నటువంటి నాయకులు ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇక్కడ మెయిన్ రోడ్ సుభాష్ కాలనీ అంత కీలకమైన రోడ్డు, మార్కెట్ నడుస్తుంది, బస్ స్టేషన్, బస్ డిపో, అక్కంచెల్లి ముఖ్య మన టౌన్కి సంబంధించినటువంటి ముఖ్యమైన ఏరియాలైనటువంటి జంగేడు, వేషాలపల్లి, పుల్లునాయపల్లి, ఆగ్దారివాడ, వన్ ఇంక్లైన్ అంత కీలకమైనటువంటి 4 లైన్ రోడ్ని సంవత్సరంన్నర కాలంగా నిధులు మళ్లించి ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భం. అడిగితే అడిగిన వాళ్ళ మీద దాడులు, ప్రశ్నిస్తే ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు.
ఎవరు అడిగితే వాళ్ళని ఎక్కడైనా ఉన్నదా ఇటువంటి పాలన? రెండోది, ఎంత సిగ్గుచేటైన వ్యవహారం అంటే, ఏదైతే కలెక్టర్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు, మా కాలనీకి సంబంధించి, మా జవహర్ కాలనీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు వస్తా అంటే నేనే ఇల్లు తిప్పుతా విలేకరులని. వాళ్ళు ఇటుకలు మోసి, ఇసుక మోసి పనిచేసిన వాళ్ళందరినీ ఆ కాంట్రాక్టర్ వెళ్ళేటప్పుడు, అయ్యా మీరు పోతాను మరి మా పరిస్థితి ఏంటంటే, వాళ్ళని అందులో పనికి పెట్టేసిపోయిండు వాడు. ఆ తర్వాత కాంట్రాక్టర్ ఆ చేసే వాళ్ళకి ఏ రకమైనటువంటి పొలిటికల్ సపోర్ట్ కానీ పొలిటికల్ మోటివేషన్ కానీ లేదు. కానీ అప్పుడున్నటువంటి కలెక్టర్ అయినటువంటి భవేష్ మిశ్రా సార్ని ఏం మేనేజ్ చేసుకున్నారు, ఏం చేసుకున్నారు, ఈ కాంట్రాక్టర్కి సంబంధం లేదు, ఈ కాంట్రాక్టర్కి ఇవ్వలేదు. కాంట్రాక్టర్ మారితే ఉన్న ఎంప్లాయీస్ మారుతారా? కాంట్రాక్టర్ మార్చి ఎంప్లాయీస్ని మార్చి ఆయనకు సంబంధించిన ఆయనకు దగ్గర ఉన్న మనుషులను తీసుకొచ్చి పెట్టి భూపాలపల్లి టౌన్లో చాలా పేద పేద వాళ్ళండి వాళ్ళు. అటువంటి మనుషుల పొట్టగొట్టడం వల్ల ఇంత పెద్ద నాయకుని కొరికే ఇంకా కొన్ని ఉద్యోగాలు సృష్టించుకోవాలి, ఇంకా కొత్త కొత్త మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించాలి. ఇవన్నీ వదిలేసి కేవలం వాళ్ళని పోలీస్ స్టేషన్కి రమ్మని, వాళ్ళని పోలీస్ స్టేషన్లో వాళ్ళ పాపం కలెక్టర్ ఆఫీస్కి రమ్మని, కలెక్టర్ ఆఫీస్ మీద దాడని చెప్పి వాళ్ళని కలెక్టర్ ఆఫీస్లో ముట్టడి అని చెప్పి వాళ్ళని బలవంతంగా తీసుకుపోయి అరెస్ట్ చేసి మీరు ఎవరు అక్కడికి పోవద్దని వాళ్ళని బెదిరించి ఎక్కడి నుండి తీసుకొచ్చి పెట్టిందండి వాళ్ళని. ఇటువంటి దౌర్భాగ్య అంటే మన భూపాలపల్లి పట్టణ ప్రజలుగా మన పట్టణంలో ఈరోజు ఎల్లేకి జరిగింది, రేపు పుల్లేకి జరిగింది, అటువంటి పేదలకు జరిగింది, రేపు ఇంకా నీ వాళ్ళకు కూడా జరగచ్చు. కాబట్టి భూపాలపల్లి పట్టణ పౌరులుగా పార్టీలకు అతీతంగా ఇటువంటి కార్యక్రమాలను మనం ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరీ ముఖ్యంగా ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉన్నది మన నియోజకవర్గంలో ఉంటే, ఒక అధికారిని ట్రాన్స్ఫర్ చేస్తాడు, ఆ అధికారిని ఆపుతాడు, ఇంకో అధికారిని ట్రాన్స్ఫర్ చేస్తాడు, ఆ అధికారిని ఆపుతాడు, ఇంకో అధికారిని ట్రాన్స్ఫర్ చేస్తాడు, ఆ అధికారిని ఆపుతాడు. దాని అర్థం ఏంటంటే నువ్వు పని చేయకపోతే నేను ట్రాన్స్ఫర్ చేస్తా, నువ్వు నేను చెప్పినట్టు వినకపోతే నేను బ్లాక్మెయిల్ చేస్తా. అధికారులని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు మానసికంగా ఇక్కడ మానసికంగా చనిపోయేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు చేస్తూ ఉన్నారు. సిగ్గు చేటండి ఇది భూపాలపల్లి పట్టణానికి. భూపాలపల్లి నియోజకవర్గంలో గత 15 సంవత్సరాలు, గత 15 ఏదైతే ఇది 3 టైమ్స్ అయింది, 4th time MLA నడుస్తూ ఉన్నది కొత్త నియోజకవర్గం ఏర్పడి. ఫస్ట్ టైం మా పంపు పక్కన అట్లనే జాగా ఉన్నది. మేము మొదటి నుండి చాలా క్లారిటీగా చెప్తా ఉన్నాం వాళ్ళకి, ఆ రోడ్డు శాంక్షన్ చేయించింది మేమే, మా నాయకుని ద్వారానే శాంక్షన్ చేయించినాం ఆ రోడ్డు. ఎందుకు ఇంతకాలంగా ఆగుతా ఉన్నది ఆ రోడ్డు? ఎందుకు నువ్వు ఇంత బలవంతంగా నువ్వు రాత్రి వచ్చి ఎందుకు ఆ అర్ధరాత్రి పెట్టి పోలీసు వాళ్ళని పెట్టి వేపియాల్సి వచ్చింది? ఒక్కటే కారణం దానికి, వెనకాల ఉన్న రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైతే ఈయనకి పెట్టుబడి ఏదైతే ఎమ్మెల్యే గారికి ఏదైతే పెట్టుబడిదారులు ఉన్నారో కొంతమంది ఆ వెనకాల బిల్డర్ అవతారాలు ఎత్తి బిల్డర్ వ్యవహారాలు చేస్తూ ఉన్నారు. కేవలం అక్కడ నేను కేవలం వాళ్ళందరికీ.